వినాయకుడిని బుధవారం ఎందుకు పూజిస్తారో తెలుసా సనాతన ధర్మంలో గణేశుడికి ప్రత్యేక స్థానం ఉంది అన్ని దేవతలలోకెళ్ళ మొదటి ఆరాధకుడిగా గణేశుడు పరిగణించబడ్డాడు వివాహం లేదా ఏదైనా శుభకార్యాలు ప్రారంభించే ముందు గణేషుని పూజించడానికి కారణం ఇదే ఇలా చేయడం వలన ఎలాంటి ఆటంకాలు ఎదురుకావని నమ్మకం హిందూ క్యాలెండర్ ప్రకారం బుధవారం గణేశుడికి అంకితం చేయబడింది బుధవారం రోజున గణేశుడిని పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి బుధవారం చేయాల్సిన పరిహారాలు బుధవారం నాడు ఓం గమ్ గణపతియే నమ లేదా శ్రీ గణేశాయ నమ అనే మంత్రాన్ని జపించండి ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళి గణేశుడికి బెల్లం సమర్పించండి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి గణేషుడు కూడా సంతోషిస్తారు ఇంట్లో డబ్బు ఆహారానికి కొరత ఉండదు బుధవారం గణేశుడికి ఇరవై ఒకటి దర్బలను పూజ సమయంలో సమర్పించండి ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహం త్వరగా కలుగుతుంది బుధవారం రోజున ఆవుకు పచ్చగడ్డిని ఆహారంగా అందించండి దీని దీనివలన గణపతి ఆశీర్వాదాలు లభిస్తాయి